అధ్యక్ష, ఈ ఈ జీరో అవర్ ఎలా ఉందంటే డ్రైవర్ లేని కారులాగా ఉంది అధ్యక్ష. ఎవరు నోట్ చేసుకుంటున్నారో తెలియట్లేదు.
ఉన్నారండి, మినిస్టర్ గారు ఉన్నారు.
ఏ ఒక్క మినిస్టరు పోనీ నోట్ చేసుకుంటున్నారో మాట చెప్పమనండి అధ్యక్ష.
సరే ఉన్నారండి, మినిస్టర్ గారు ఉన్నారు, నోట్ చేసుకున్నారు.
పది మంది మంత్రులు ఉన్నారు.
మీరు నిండు సభలో అలాగా అసత్యాలు మాట్లాడకూడదు.
అది కాదు అధ్యక్ష, ఎవరో ఒకరు గతంలో ఓ ప్రాక్టీస్ ఉండేది అధ్యక్ష.
టీడీపీ పార్టీ ఆముదాల వలస ఎమ్మెల్యే అయిన Kuna Ravi Kumar రీసెంట్ గా ఆయన అసెంబ్లీలో మాట్లాడుతూ డ్రైవర్ లేని ఒక బస్సు లాగా తయారైంది అసెంబ్లీ అనేది. ఆ, ఏదైనా కంప్లైంట్ ఇస్తున్నప్పుడు ఏదన్నా మా నియోజకవర్గం సంబంధించో లేకపోతే వేరే వాళ్ళ నియోజకవర్గం సంబంధించి ఎమ్మెల్యేలు ఏమైనా చెప్తుంటే దాన్ని మంత్రులు కనీసం నోట్ చేసుకోవట్లేదు, రాసుకోవట్లేదు అంటూ ఒక అసంతృప్తి గళాన్ని ఆయన వినిపించారు. దానికి అయ్యన్న పాత్రుడు స్పీకర్ మాట్లాడుతూ మంత్రులు నోట్ చేసుకోవాలని కోరుతూ, లేదు నోట్ చేసుకుంటున్నారు, ఇంకా పర్ఫెక్ట్ గా నోట్ చేసుకుంటారు అనేసి ఆయన ఆన్సర్ ఇచ్చారు. దానికి అచ్చెన్నాయుడు సమాధానం చెప్తూ మంత్రిగా, లేదు మంత్రులు రాసుకుంటున్నాము, మీకు త్వరలో దానికి సంబంధించి మేము క్లియర్ కట్ గా సమాధానం కూడా చెప్తామంటూ రాశారు. బేసిక్గా ఒక అసెంబ్లీ అంటే ఆయన చెప్పినట్టు నడవాలి. ఎందుకంటే ఒక ఎమ్మెల్యే అది ఏ పార్టీ తర్వాత సంగతి, ఏ నియోజకవర్గం తర్వాత సంగతి, ముందు ఆ నియోజకవర్గం సంబంధించిన ఇబ్బంది ఉన్నప్పుడు తద తదితర మంత్రులు, ఆ రిలేటెడ్ మంత్రులు అది విని కంపల్సరీ అందరూ అటెండ్ అవ్వాలి. వచ్చి విని, విన్న తర్వాత దాన్ని గురించి రాసుకుని, రాసుకున్న తర్వాత దాని మీద చర్యలు తీసుకుని తర్వాత రోజు వన్ వీక్ ఇంకొన్ని రోజులకు దాని మీద ఏంటి ఏం చేశారు వీళ్ళు ఇచ్చిన కంప్లైంట్ మీద అనేది క్లియర్ కట్గా అసెంబ్లీలో లేదా అసెంబ్లీ సెషన్స్ మూలిపోతే ప్రెస్ మీట్లో మీడియాలో చెప్పాలి. ఇది ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రక్రియ. మనందరి కోసం ఎన్నుకోబడ్డ లెజిస్లేటివ్లు మనల్ని రిప్రజెంట్ చేస్తున్నారు వాళ్ళు అక్కడ, అంతే. వాళ్ళని నెత్తిన కొమ్ములు ఎత్తుకుని ఒళ్ళు కొవ్వెక్కి బిహేవ్ చేస్తుంటారు. కానీ అన్ని పార్టీ నాయకులు కూడా దేశంలో ఎమ్మెల్యేలు ఎంపీలైనా మనల్ని అక్కడ రిప్రజెంట్ చేస్తున్నారు మన తరఫున వాళ్ళు. ఇది వాళ్ళ బాధ్యత. అది చేయట్లేదు, జరగట్లేదు అని ఆయన అసంతృప్తి కూడా వినిపించారు. అయితే నిజంగా ఆయన జెన్యూన్ గా ఆయన ఉద్దేశంలో అట్లా వినిపించుంటే మాత్రం హైలీ అప్రిషియబుల్, డెఫినెట్లీ ఆయనకు మనం సెల్యూట్ కొట్టాలి, చప్పట్లు కొట్టాలి. మరి గతంలో ఆయన ఆ రకంగా మాట్లాడిన సందర్భాలు నాకైతే ఏం గుర్తులో, మీకు ఏమైనా గుర్తుంది కామెంట్ చేయండి. కానీ ఇప్పుడు మాత్రం ఆయనకి మంత్రి పదవి ఇవ్వలేదు అనేటువంటి ఒక అసంతృప్తితో ఆయన ఉన్నారని, అందువల్ల ఈ రకమైనటువంటి అంశాలు ఎస్పెషల్లీ మంత్రుల గురించి ఆయన అసెంబ్లీలో ఎత్తారు, పని కట్టుకుని ఎనడూ లేనిది అనేటువంటి మాట అయితే వినిపిస్తుంది. ఈ రెండు ఫ్యాక్టర్స్ ఉన్నాయి. నాకైతే కంక్లూజన్ రాలా, ఇదా అదా అని నాకైతే తెలియదు. కానీ ఆయన జెన్యున్ గా ఎత్తుంటే డెఫినెట్లీ సెల్యూట్. కానీ మంత్రి పదవి రాకపోవటం వల్ల అట్లా అని ఉంటే ప్రొసీజర్లు తెలిసి కూడా జనాలు ఎంత దొంగ డ్రామాలు ఆడుతున్నారు వీళ్ళు అనేది ఇన్నాళ్ళు ఆ అది జరుగుంటే ఆ రకంగా మనం ఆలోచించు. సో మీకేమనిపించింది? జెన్యున్ గా అనిపించింది, ఇంకోటి అనిపించింది? కామెంట్.